నమస్తే, welcome to KTV. నేను మీ యాంకర్ కౌసల్య. మీకు కూడా హెయిర్ ఫాల్ అవుతుందా? అయితే ఈ వీడియో చూడండి. జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువ మందిని వేధిస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలకు జుట్టు రాలిపోవడం వల్ల ఆత్మాన్యూనత భావం పెరిగిపోతుంది. జుట్టు ఊడిపోకుండా కొత్త వెంట్రుకలు పెరగాలంటే రోజువారీ ఆహారంలో కొన్ని సూపర్ ఫుడ్స్ తీసుకోవాలి. అలాంటి సూపర్ ఫుడ్స్లో చియా సీడ్స్ ఒకటి. డాక్టర్ కృతికా మోహన్ తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో ఒక డ్రింక్ తాగుతున్న వీడియోను షేర్ చేశారు. ఇది ఆమె జుట్టు పెరగడానికి ఎంతో సహాయపడినట్లు ఆమె తెలిపింది. ఆమె ఇన్స్టాలో తన దినచర్యలో చియా విత్తనాలు భాగం చేసుకున్నాను, అవి నా జుట్టు రాలడాన్ని తగ్గించి పెరుగుదలను పెంచేందుకు సహాయపడ్డాయని చెప్పింది. చియా విత్తనాల్లో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా ఉన్నాయని, ఇవి నెత్తి మీద ఇన్ఫ్లమేషన్ను పరిష్కరించడంలో సహాయపడతాయని, జుట్టు రాలే సమస్యలను తగ్గిస్తుందని డాక్టర్ కృతిక వివరించారు. చియా విత్తనాలను తీసుకోవడానికి ఉత్తమ సమయం ఉదయం పూట. వాటిని స్మూతీ, పెరుగు, ఓటిల్ లేదా సాదా నీటిలో కలుపుకొని తాగితే ఎంతో మంచిది. చియా విత్తనాలను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం పరిగడుపున ఈ చియా విత్తనాల డ్రింక్ తాగాలి.